Hi friends, welcome to VIVIKTHA COOKING. ఇవాళ మన రెసిపీ వచ్చేసి White sauce pasta. బయట రెస్టారెంట్లో దొరికే ఈ వైట్ సాస్ పాస్తాని ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ టిఫిన్స్లకు కానీ స్నాక్స్కి కానీ ఇట్టే చిటికలో అయిపోయే ఈ వైట్ సాస్ పాస్తాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని వాటర్ని యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. ఈ విధంగా వాటర్ మరిగిన తర్వాత హాఫ్ కప్ పాస్తాని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మ్యాక్రోనీ పాస్తాను యూజ్ చేస్తున్నాను, మీరు వేరే పాస్తా యూజ్ చేసినా పర్వాలేదు. వీడియోలో చూపించిన విధంగా పాస్తా ఉడికిన తర్వాత వాటర్ మొత్తం వంపేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై మరో కడాయి పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని
వన్ టీ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, సన్నగా కట్ చేసుకున్న వన్ టీ స్పూన్ పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని టూ సెకండ్స్ అలా ఫ్రై చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఒక క్యాప్సికమ్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని one teaspoon red chilli flakes, one teaspoon black పెప్పర్ని add చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని మరొకసారి మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్ని యాడ్ చేసుకొని మరొకసారి మొత్తం కలిసే విధంగా
కలుపుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలోకి టూ టేబుల్ స్పూన్ల బటర్ని యాడ్ చేసుకొని టూ టేబుల్ స్పూన్ల మైదాని యాడ్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు పాలను తీసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని యాడ్ చేసుకొని అలానే ఉడికించి పెట్టుకున్న పాస్తాను కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. పాస్తా మొత్తం కలుపుకునేలోపు ఒక చిలిపి ప్రశ్న. గటుక్కున లేచింది వన్నెల చిన్నెల వగలాడి, ఏమిటది ఏమిటది తెలిస్తే గనక కామెంట్ చేయండి. ఈ ప్రాసెస్ మొత్తం స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని చేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకొని హాఫ్ కప్ చీజ్ని యాడ్ చేసుకోవాలి. చీజ్ని యాడ్ చేయడం వల్ల మరింత టేస్టీగా ఉంటుంది. చీజ్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఒక టూ సెకండ్స్ ఉడికించుకొని స్టవ్ ఆపుకొని సర్వ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో క్రీమీగా అండ్ టేస్టీగా ఇంట్లోనే వైట్ సాస్ పాస్తాని ఎప్పుడు కావాలి అంటే అప్పుడు చిటికలో ప్రిపేర్ చేసుకొని తినేసేయవచ్చు. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.